అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రభుత్వ నిర్ణయం ఏమిటి? ఈ నెల పద్దెనిమిదిన కేబినెట్ భేటీలో చర్చలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, తద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఉద్యోగులకు చేయవలసిన అన్ని ప్రయోజనాలను కూడా చేస్తాం, పీఆర్సీకి సత్వరమే చర్యలు తీసుకుంటాం, ఈలోగా మధ్యంతర భృతి ఐఆర్ అయితే ప్రకటిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేశారు. దానికి అనుగుణంగా ఇప్పటి వరకు కూడా చాలామందికి I mean మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అయింది కదా కూటమి ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇంకా హామీని అయితే నెరవేర్చడం లేదండి. సో ఇప్పటి వరకు నెరవేర్చలేదు. సో కాబట్టి మనకి ఇంకొక టూ డేస్లో క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇంపార్టెంట్ డిసిషన్స్ తీసుకునే అవకాశాలు ఉన్నట్లుగా మనకి సమాచారం అయితే అందుతుంది. అయితే వన్స్ క్యాబినెట్ భేటీ స్టార్ట్ అయ్యాక మనకి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటున్నారా లేదనేది తెలుస్తుంది. అయితే ఇందులో భాగంగా ఖచ్చితంగా ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో భావిస్తున్నారు. అయితే దానికి అనుగుణంగానే కూటమి ప్రభుత్వం ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటిస్తుందా అనేది మనం వేచి చూడాల్సిన టైం అయితే ఉందండి. ఇకపోతే పీఆర్సీకి సంబంధించి గత ప్రభుత్వం పీఆర్సీ కమిటీతో కాలయాపన అయితే చేసింది. ఈ కూటమి ప్రభుత్వం అయినా పీఆర్సీ కమిటీని వేసి త్వరగతినే రిపోర్ట్ తెప్పించుకొని దానికి అనుగుణంగా కొత్త పే స్కేల్స్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. పెండింగ్లో డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ డిఏ బకాయిలు కూడా దసరా కానుకగా రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో మనకి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దాదాపుగా ఇరవై మూడు వేల కోట్ల వరకు పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా త్వరగతిన క్లియర్ చేయాలి. సో కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. సో కాబట్టి అతి త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మధ్యంతర భృతి ప్రకటిస్తారు, పీఆర్సీ కమిటీని వేస్తారు. అలాగే డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలను కూడా ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు నష్టపోకుండా కూటమి ప్రభుత్వం అయితే వారికి చెల్లింపులు జరిగే విధంగా కృషి అయితే చేస్తుందని భావిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.